శ్రీమాత్రే నమః. శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. కుంభరాశి జాతకులకు ముందుగా 2025 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2025 సంవత్సరంలో మీ రాశి వార్షిక ఫలితాలు తెలుసుకునే ముందు మీ రాశి జాతకుల లక్షణాల గురించి తెలుసుకుందాం. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాలు, శతభిష నక్షత్రంలో 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి జాతకులు. ఈ రాశికి అధిపతి శని. మీ రాశ్యాధిపతి శని భగవానుడు ధర్మబద్ధ ప్రవర్తనకు సంకేతం. మీరు తప్పకుండా ధర్మబద్ధంగా, నిజాయితీగా, నిబద్ధతతో ఉండాలి. ఇదే మీకు అత్యంత ముఖ్యమైన జ్యోతిష పరిహారం. నమ్మండి, ఆచరించండి, ఇక మీకు తిరుగుండదు. ధర్మబద్ధంగా ఉంటే మీకు శనేశ్వరుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను తప్పక ప్రసాదిస్తాడు. ఈ రాశిలో జన్మించిన వారు చాలా స్పెషల్ గా ఉంటారు. అందరినీ ఆకట్టుకుంటారు. తమకు ఎదురు తిరిగిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటారు. కాబట్టి కుంభరాశి వారు స్నేహితులుగా, భాగస్వాములుగా ఉంటే వారికి కోపం వచ్చే పనులు చేయటం వల్ల ఇతరులు సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి వారు చాలా క్యాలిక్యులేటెడ్ గా ఉంటారు. కొంచెం స్వార్థం కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. కుంభరాశి జాతకులు మంచి పేరు తెచ్చుకుంటారు. భూముల విలువ పెరగటం వల్ల అధిక ధనవంతులవుతారు. అయితే కుంభరాశి వ్యాపారస్తులు స్వీయ పర్యవేక్షణ లేకపోతే నష్టాల పాలవుతారు. వీరు తీసుకున్న కొన్ని నిర్ణయాలు భవిష్యత్తులో ఎంతో మేలు చేస్తాయి. ఇతరుల ఎత్తులను వీరు తేలిగ్గా చిత్తు చేయగలుగుతారు. స్వయంకృత అపరాధంతో సరిదిద్దుకోలేని తప్పులు చేస్తారు. అయితే కుంభరాశి వారికి విష్ణు స్తోత్ర పారాయణం, కుబేర కంకణ ధారణ ఎంతో మేలు చేస్తుంది. వీరికి పడమర, ఉత్తరం, దక్షిణ దిశలు అనుకూలం. 2025లో కొన్ని అంశాలను అదుపులో పెట్టుకుంటే కుంభరాశి జాతకులు తప్పక మీ లక్ష్యాన్ని చేరవచ్చు, ధనం సంపాదించవచ్చు. ఇక ఇప్పుడు 2025లో కుంభరాశి వారి వార్షిక ఫలితాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి 2025 మార్చి నుండి ఏలినాటి శని చివరి భాగం కావటం, జన్మరాశిలో రాహువు ప్రభావం వల్ల ఈ సంవత్సరం కూడా కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి. 2025లో కుంభరాశి వారు ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. కుటుంబంలో సమస్యలున్నాయి, జాగ్రత్త. శారీరక శ్రమ, మానసిక ఒత్తిళ్లు ఇబ్బంది కలిగిస్తాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాల్లో ఆటంకాలుంటాయి. ఉద్యోగస్తులకు వారి పనుల్లో సమస్యలుంటాయి. కుంభరాశి విద్యార్థులకు 2025 కష్టపడాల్సిన సమయం. బాగా చదివితేనే మంచి ఫలితం ఉంటుంది, మంచి ర్యాంకులు వస్తాయి. స్త్రీలకు ఈ సంవత్సరం ఒత్తిళ్లు అధికం. ఆవేశపూరిత నిర్ణయాలకు, గొడవలకు దూరంగా ఉండాలి. స్త్రీలకు కుటుంబంలో కొన్ని సమస్యలు రావచ్చు. వ్యాపారస్తులకు మధ్యస్థ సమయం. అప్పుల సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. రావాల్సిన ధనం సమయానికి అందక ఇబ్బందికర పరిస్థితులు కలగవచ్చు. గ్రహస్థితులు ఎలా ఉన్నప్పటికీ కుంభరాశి వారు ఈ సంవత్సరంలో ధైర్యంతో ముందుకు వెళ్లి అనుకున్న పనులు పూర్తి చేయండి. ముఖ్య సూచన ఏంటంటే మీరు అప్పులు తీసుకోవద్దు, అలాగే అప్పులు ఇవ్వవద్దు. శత్రుపీడ కొంత ఇబ్బంది కలిగించవచ్చు. కుంభరాశి రాజకీయ నాయకులకు ఇది చాలా ప్రతికూల సమయం. రైతాంగానికి కొంత ప్రతికూలతలు ఉన్నాయి. మొత్తం మీద కుంభరాశి వారికి ఈ సంవత్సరం వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత కఠినమైన సంవత్సరం అనే చెప్పాలి. కుంభరాశి వారికి ఆరోగ్యపరంగా ఈ సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది లేదా సాధారణ స్థితి కంటే కొంచెం మెరుగ్గా ఉండవచ్చు. 2025లో రాహు ప్రభావంతో మీకు జీర్ణ సంబంధ లేక మానసిక సమస్యలు కలగవచ్చు. రాహువు, శని గ్రహాల వల్ల మీ ఆరోగ్యం కొంచెం దెబ్బతినే అవకాశం ఉంది. అయితే మీరు నిబద్ధత కలిగిన జీవన విధానంలో ఉంటే తప్పకుండా ఈ సమస్య నుంచి తేలిగ్గా గట్టెక్కుతారు. గురుగ్రహం 2025లో మీ రాశి నుంచి 5వ స్థానమైన మిథున రాశిలోకి ప్రవేశించిన తర్వాత మీకు అత్యంత అనుకూల ఫలితాలు కలుగుతాయి. 2025లో ఇదే మీకు కొంత రిలీఫ్ ఇచ్చే సమయం. ఈ సమయంలోనే మీకు అదృష్టం కలిసి వస్తుంది, సంపాదన పెరుగుతుంది. కుంభరాశి బిజినెస్ పీపుల్ కి ఈ సంవత్సరం 60% కంటే ఎక్కువ ఫలితాలు ఆశించవచ్చు. నిరాశపడాల్సిన అవసరం లేదు. శని ప్రభావం కారణంగా మార్చి నెల వరకు వ్యాపారం కొంచెం నెమ్మదిగా ఉంటుంది. ఆ తర్వాత లాభదాయకంగా కొనసాగుతుంది. 2025 మే నెల తర్వాత ఉన్నత విద్యను అభ్యసిస్తున్న కుంభరాశి విద్యార్థులు అన్నిటా మంచి ఫలితాలు సాధిస్తారు. ముఖ్యంగా టెక్నికల్, ఆర్ట్ ఫాముల్లో సాహిత్యపరంగా చదువుతున్న విద్యార్థులకు అత్యంత అనుకూలం. కంప్యూటర్ సైన్స్ విద్యార్థులకు విదేశాలకు వెళ్లే అవకాశాలున్నాయి. ఈ సంవత్సరం మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టి చదివితే మీరు అనుకున్న ర్యాంక్ తప్పకుండా సాధిస్తారు. కుంభరాశి జాతకులు 2025లో మీరు వృత్తి ఉద్యోగాల్లో బాగా కష్టపడాల్సి ఉంటుంది. మీరు ఎదుటివారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. పనిచేసే సంస్థ యజమానులు మరియు ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు సరైన విధంగా మాట్లాడడం కూడా కీలకమే. సాధారణంగా ఈ చిన్న చిన్న విషయాల్లో మీరు జాగ్రత్తలు తీసుకుంటే 2025లో మీ జీవితం సాఫీగా సాగిపోతుంది. ఎలాంటి ఒడిదుడుకులు మీకుండవు. మీరు ఉద్యోగం మారాలనుకున్న 2025 సంవత్సరం అనుకూలమే. మీ ఆరోగ్యం, మీ ధనం జాగ్రత్త చేసుకోండి. 2025 సంవత్సరం కుంభరాశి వారికి ఆర్థిక ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. ఆదాయం విషయంలో సంవత్సరం రెండో భాగం చాలా మంచి ఫలితాలు వస్తాయి. మే తర్వాత మీకు మంచి లాభాలు కలగవచ్చు. మొత్తం మీద ఈ సంవత్సరం ఫైనాన్షియల్ గా మీకు మధ్యస్థ ఫలితాలు మాత్రమే కలుగుతున్నాయి. కుంభరాశి జాతకులు ఈ సంవత్సరం కుటుంబ సమస్యల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ సంవత్సరం ప్రారంభం నుండి మే వరకు రెండవ స్థానంపై రాహుకేతుల ప్రభావం కారణంగా భార్యాభర్తల మధ్య గ్యాప్ ఉండవచ్చు. కుటుంబ సభ్యులు ఒకరిపై మరొకరు అసహనం వ్యక్తం చేసుకోవచ్చు. కుంభరాశి వారికి భూమి కొనటంలో గాని, భవన నిర్మాణాల్లో గాని ఈ సంవత్సరం లాభదాయకం కాదు. నిర్మాణ సంబంధిత పనులు జాగ్రత్తగా దగ్గరుండి పూర్తి చేసుకోవడం అవసరం. మీరు మొదటిసారిగా భూమి లేదా ప్లాట్ కొనుగోలు చేయాలనుకుంటే అన్ని విధాలుగా పరిశీలించి ఆ పని చేయండి. శుక్రుని సంచారం సంవత్సరంలో ఎక్కువ భాగం మీకు అనుకూలంగా కనిపిస్తుంది. కుంభరాశి వారు మీ రంగాల్లో వీలైనంత కష్టపడి పనిచేస్తే మీ కోరిక నెరవేరవచ్చు. మొత్తం మీద ఆర్థికంగా, ఆరోగ్యంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కుంభరాశి వారికి 2025లో మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. ఇక 2025లో మీకు ఎదురయ్యే సమస్యలు తొలగాలంటే తప్పకుండా ఈ సంవత్సరం శివాలయాలకు వెళ్ళండి. మహాదేవుడి దర్శనం చేసుకోండి. నెలలో ఒకసారైనా తప్పనిసరిగా శివాభిషేకం చేయించుకోండి. దుర్గాదేవి పూజ చేయించుకోండి. శనివారం రోజున తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోండి. నిత్యం విష్ణు సహస్రనామ పారాయణం చేయండి లేదా వినండి. ఈ పరిహారాలు చేయండి. 2025లో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో జీవించండి. ఈ వీడియో మీకు నచ్చితే భక్తి భారతం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.